దర్జాగా దొంగతనాలు ఈ మధ్య కాలంలో గుడులు బడులు అనే తేడా లేకుండా కొంతమంది చేసే దొంగతనానికి తనదైన శైలిలో చేస్తూ ఉన్నారు. ఏమాత్రం భయం భక్తులు లేకుండా, భగవంతుడు అని కూడా లేకుండా దొంగతనాలకు పాల్పడుతున్న ఘటనలు ఈ మధ్య కాలంలో ఏపీలో అనేకమైనవి వరుసగా అవుతున్నాయని చెప్పుకోవచ్చు. తాజాగా గోదావరి జిల్లాలకు సంబంధించి kakinada ఈ తొండంగి మండలం సముద్ర తీర ప్రాంత సమీపం పి అగ్రహార గ్రామంలో దుర్గాదేవి అమ్మవారి దివ్య సన్నిధిలో ఒక వ్యక్తి దొంగతనానికి పాల్పడ్డాడు. దొంగతనం అంటే ఆషామాషి దొంగతనం కాదు, సాక్షాత్తు అమ్మవారి దగ్గరికి వచ్చి అమ్మవారి మెడలో ఉన్న మంగళసూత్రాలు, బంగారపు మంగళసూత్రాలు రెండు జతలు ఒకదాని వెనక మరొకటి తెంపుతూ దొంగతనానికి పాల్పడ్డాడు. అంతటితో ఆగక ఆ ప్రాంతం ఈ ప్రాంతం చూశాడు. అమ్మవారి తలపై దగదగలాడుతున్న కిరీటం కనిపించింది. ఆ కిరీటం పైన ఈ దుష్టుడు కళ్ళు పడ్డాయి. అంతే, ఇంకేముంది, ఒక్కసారిగా అమ్మవారి తలపై ఉన్న కిరీటాన్ని కూడా తీసి ఆ సంచిలో వేసుకున్నాడు. సాక్షాత్తు జగజ్జనని లలిత స్వరూపిణి అయిన శ్రీ దుర్గాదేవి అమ్మవారి దివ్య సన్నిధి పి అగ్రహారం గ్రామం అంటే ఇలవేల్పుగా చెబుతూ ఉంటారు. పెద్ద ఎత్తున భక్తజనులు అమ్మవారిని దర్శించుకుంటారు. శుక్రవారం పర్వదినం వచ్చిందంటే విశేష పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు. మత్స్యకారులతో పాటు సామాన్య ప్రజలు, భక్తులు కూడా పెద్ద ఎత్తున చేరుకుంటారు. అలాంటి జగజ్జనని లలిత స్వరూపిణైన అమ్మవారి దివ్య సన్నిధితో అర్ధరాత్రి 1 గంట ప్రాంతంలో ఒక వ్యక్తి ముందుగా ఆలయం ముందు అటు ఇటు చూశాడు, రాకపోకలు గమనించాడు. ఎవరో రాకపోవడంతో ఆలయంలోకి ప్రవేశించాడు. బహుశా మధ్యలో తాళాల బద్దలు కొట్టాడో లేక తాళాలను ఏ విధంగా తీశాడో తెలియదు కానీ అమ్మవారి మూల విరాట ప్రాంగణానికి చేరిపోయాడు. చేరుకున్న తర్వాత మెడలో మంగళసూత్రాలు, సాక్షాత్తు జగజ్జనైన దుర్గాదేవి అమ్మవారి మంగళసూత్రాలు రెండు జతలు బంగారమై ఉన్నాయి. ముందు ఒకటి తెంపాడు, తర్వాత అది సంచిలో వేసుకున్నాడు, మరొకటి తెంపాడు, అది కూడా సంచిలో వేసుకున్నాడు. తర్వాత తలపై ఉన్న కిరీటాన్ని కూడా తీసుకుని సంచిలో వేసుకుని అక్కడి నుంచి పరారైన పరిస్థితి నెలకొంది. బహుశా ఎదురుగుంటా సీసీ కెమెరాలో ఈ వ్యక్తి అమ్మవారి నగలు కాజేస్తున్న విషయాలన్నీ కూడా స్పష్టంగా దగ్గరగా రికార్డ్ అవుతున్న పరిస్థితి నెలకొంది. బహుశా సీసీ కెమెరాపై కనీసం అవగాహన లేని వ్యక్తి దొంగతనాలకు పాల్పడి ఉన్నాడా, లేకపోతే సీసీ కెమెరా మనల్ని ఏం చేస్తాయి, మనం ఇక్కడ వాళ్ళం కాదు కదా, లేకపోతే ఎక్కడోళ్ళమే, సీసీ కెమెరాలు మనకేం చేస్తాయి అన్న విధంగా వెళ్ళాడా, లేకపోతే మద్యం సావించి లోపలికి వెళ్ళి ఇలాంటి దొంగతనాలకు పాల్పడ్డాడా? ఏదేమైనా ప్రస్తుతం సముద్ర తీర ప్రాంత పి అగ్రహార గ్రామంలో అమ్మవారి మెడలోనే మంగళసూత్రాలను కాజేశాడంటే ఈ వ్యక్తి ఎలాంటోడు, ఎంత దుర్మార్గుడు అన్న విధంగా చర్చ అయితే గోదావరి జిల్లాలో జోరుగా సాగుతుంది. వరుస దొంగతనాలు ఈ మధ్య కాలంలో ఏపీలో జరుగుతున్నాయి. ఇలాంటి ఘటనలు అంటే సీసీ ఫుటేజ్ ఎదురుగా ఈ మధ్య కాలంలో ఈ లోవకొత్తూరుకు వెళ్లే రహదారిలో జాతీయ రహదారిపై పక్కన ఉన్న తలుపులమ్మ అమ్మవారి సన్నిధిలో కూడా అలాగే గుర్తుల వ్యక్తులు వరుసగా నెలకొకసారి వెళ్ళడం, అప్పుడు డిగ్బీలో ఉన్న డబ్బులు దొంగలించడం, ఇలాంటి పరిస్థితి కూడా నెలకొంది. ఆఫ్ the రికార్డుగా చెప్పుకుంటే నిన్న కాక మొన్న శ్రీ శివాలయానికి సంబంధించి శివాలయంలో కూడా గుర్తు చేయని వ్యక్తులు చొరబడి దొంగతనానికి పాల్పడినట్టుగా తెలుస్తుంది. ఏదైనా ఈ రోజు అమ్మవారి దివ్య సన్నిధికి చేరుకుని అమ్మవారి మెడలో మంగళసూత్రాలు కూడా దొంగిలించిన పరిస్థితి నెలకొంది. ఈ విషయంపై పోలీసులు కూడా స్థానికులకు ఫిర్యాదు చేశారు. దర్యాప్తు ప్రారంభించినట్లుగా సమాచారం అందుతుంది.